కె మురళీమోహన్ కొంచెం బ్రీఫ్గా.
అధ్యక్ష, పూతలపట్టు నియోజకవర్గం ఏ రకమైనటువంటి వనరులు లేనటువంటి ప్రాంతం అధ్యక్ష. ఈ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకి మంచి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులోంచి పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెంలో దేవరకొండ అన్నటువంటి ఒక ప్రాంతం ఉంది అధ్యక్ష. అక్కడ ప్యారాచూట్ టూరిజం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. ఇప్పటికే నేను జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక శాఖ అధికారులు కూడా ఒక విన్నపాన్ని చేయడం జరిగింది త్రూ కలెక్టర్ ద్వారా. ఇలాంటి అంటే బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేకి దగ్గరగా ఉంది. నేషనల్ హైవే 46 4269 నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది. అన్ని అనువైనటువంటి ప్రాంతం ఇది. కాబట్టి అది సముద్ర మట్టానికి కూడా 320 మీటర్ల ఎత్తులో ఉంది కాబట్టి మంచి వ్యాలీస్ ఉన్నాయి. అక్కడ పర్యాటక శాఖ గుర్తించి దాన్ని పరిశీలన చేసి ఆ దేవరకొండ వద్ద పారాచూట్ ఏర్పాటు చేస్తే మా ప్రాంతానికి అంటే చిన్న చిన్న ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. అదే సమయంలో ఉత్పాదకత కూడా పెరుగుతుందని విన్నవిస్తున్నాను మీ ద్వారా ప్రభుత్వానికి అధ్యక్ష.